ఆట మనం శారీరక శుభ్రం మరియు సౌందర్యం కోసం ప్రతిరోజూ ఎన్నో రకాలుగా కుస్తీలు పడుతూ ఉంటాం. ఆట ముఖ్యంగా వంటగదిలో ఉండే వాటితో కొన్ని చిట్కాలను పాటిస్తే ఫలితం తొందరగా కనిపిస్తుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. వాటి గురించి తెలుసుకుందాం. ఆ ప్రతిరోజు పుదీనా ఆకుల్ని తినటం వలన నోటి దుర్వాసన తొలగిపోవటంతో పాటు పెప్పి పళ్ళు రావటం, చిగుళ్ల నుండి రక్తం కారడం తగ్గిపోతుంది. ఆట ప్రతిరోజు అర స్పూన్ మిరియాల పొడిని ఆహారంతో పాటు తీసుకుంటే రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అలాగే రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టకుండా ఉంటుంది. ఆపి చిటికెడు మునగాకు పొడిని ప్రతిరోజు తింటూ ఉంటే రక్తపోటు అదుపులో ఉంటుంది. ఆ రక్తహీనతతో బాధపడేవారు టీ, కాఫీలలో పంచదారకు బదులుగా తేనెను ఉపయోగిస్తే రక్తం వృద్ధి అవడంతో పాటు రక్తం శుద్ధి అవుతుంది. ఆ అరటి పండులో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది.